శనివారం హైదరాబాద్లోని ప్రజాభవన్లో సమావేశమైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, రెండు రాష్ట్రాల మంత్రులు, ఉన్నతాధికారులు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మధ్య విభజన సమస్యల పరిష్కారం దిశగా రెండు రాష్ట్రాలు ఎట్టకేలకు ఒక అడుగు ముందుకు వేశాయి. ఈ సమస్యల పరిష్కారానికి గాను రెండు రాష్ట్రాలు కలిసి రెండు కమిటీలను నియమించాలని ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం నిర్ణయించింది. రెండు రాష్ట్రాల మంత్రులతో ఒక కమిటీ, అధికారులతో మరో కమిటీ వేయనున్నారు. చిన్న చిన్న సమస్యలపై పేచీలు వద్దు, మనోభావాలు దెబ్బతినకుండా పరిష్కరిద్దాం. ముందు రెండైనా చక్కదిద్దితే సానుకూలత వస్తుంది. మొత్తం డెబ్బై అంశాలు, అధికారుల స్థాయిలోనే యాభై అంశాలు, మిగతా ఇరవై మంత్రుల కమిటీ ద్వారా. అప్పటికి ఇంకా అవసరమైతే కేంద్రం వద్దకు వెళదాం. సీఎంలు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఏకాభిప్రాయాన్ని వెలిబుచ్చారు. ఒకేసారి సమస్యలన్నీ తీరిపోతాయి అని అనుకోవద్దు, ఒక్కోదానికి నెమ్మదిగా పరిష్కరించుకుంటూ వెళ్ళాలి. ఇక సమస్యలు తీరవు అన్న వాతావరణం ఉండొద్దు. సకాలంలో పరిష్కారం కాక ఇప్పటికే తెలుగు రాష్ట్రాలు చాలా నష్టపోయాయి. ఇక మీదట సాగదీయొద్దు అని సమావేశంలో చంద్రబాబు, రేవంత్ రెడ్డి నొక్కి వక్కాణించారు. సమావేశం అనంతరం చంద్రబాబు ఏపీ మంత్రులకు రేవంత్ రెడ్డి ప్రజాభవన్లో రాత్రి భోజనం ఏర్పాటు చేయించారు. ఈ సందర్భంలోనూ సీఎంలు పలు అంశాల గురించి మాట్లాడుకున్నారు. హైదరాబాద్ అభివృద్ధిపై చంద్రబాబు ఆరా తీశారు. ఇప్పటికే నగరానికి రీజనల్ రింగ్ రోడ్ వచ్చిందని, దీనికి ఔటర్ రింగ్ రోడ్కు మధ్యలో రేడియల్ రోడ్లు నిర్మించాలని నిర్ణయించామని రేవంత్ చెప్పారు. మీరు ఉమ్మడి ఏపీకి సీఎంగా ఉన్నప్పుడు జల సంరక్షణకు పలు చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు పదిహేను వందల అడుగుల లోతుకెళ్లిన బోర్లలో నీళ్లు పడడం లేదు. అందుకే మళ్ళీ జల సంరక్షణ చేపట్టాలని నిర్ణయించాం. ఈ దిశగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతామని రేవంత్ వివరించారు. భారీ వర్షాలు కురిసినప్పుడు వరద పోటెత్తి హైదరాబాద్లో ఎక్కడికక్కడ నీరు నిలుస్తుంది. దీని పరిష్కారానికి కూడా తగిన చర్యలు చేపట్టాలనుకుంటున్నామని తెలిపారు. మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు గురించి చంద్రబాబు ఆరా తీశారు. ఇప్పటికే ఈ పనులు చేపట్టామని, మూసీ పరివాహక ప్రాంతాన్ని మొత్తం సుందరీకరిస్తామని రేవంత్ బదులిచ్చారు. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం గురించి బాబు అడగ్గా ఈ పథకం బాగా కొనసాగుతుందని, మహిళల నుంచి మంచి అభినందనలు వస్తున్నాయని రేవంత్ చెప్పారు. ఇక మాదక ద్రవ్యాలు పెద్ద మహమ్మారిలా మారాయని ఇద్దరు సీఎంలు ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికే తెలంగాణలో ఉక్కుపాదం మోపుతున్నామని రేవంత్ రెడ్డి చెప్పారు. పూర్తిగా నిర్మూలించేందుకు ఆంధ్రప్రదేశ్ సహకారం కావాలని కోరారు. ఏపీలోని వివిధ ప్రాంతాల నుంచి తెలంగాణకు గంజాయి స్మగ్లింగ్ అవుతుందని, కలిసి పనిచేస్తే డ్రగ్స్ నిరోధించవచ్చని ప్రతిపాదించారు. దీనికి చంద్రబాబు అంగీకరించారు. డ్రగ్స్ను ఎక్కడికైనా నిర్మూ ఎక్కడైనా నిర్మూలించాల్సిందే, దీనిని కలిసికట్టుగా ఎదుర్కొందామని ఆయన స్పష్టం చేశారు. ఇందుకోసం అదనపు డీజీల స్థాయిలో ఒక సమన్వయ కమిటీని వేయాలని నిర్ణయించారు.
రేవంత్ భట్టికి జ్ఞాపికని అందజేస్తూ చంద్రబాబు శుభాకాంక్షలు తెలిపారు. శనివారం హైదరాబాద్లోని